నమస్తే, వార్తలు చదువుతున్నది మీ journalistpraveengoud. ఉప ఎన్నికలో భాగంగా Congress party, Bharatiya Janata party, BRS party అంటే అదే టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మూడు పార్టీలు ఈ యొక్క రాజకీయ రణరంగంలో పోటాపోటీన హామీలు ఇస్తున్నటువంటి విషయాలలో, ప్రజలతో మమేకమై మాట్లాడుతున్నటువంటి విషయాలలో కొన్ని ఆచరణలో లేనటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో 42% రిజర్వేషన్కు కాంగ్రెస్ అనుకూలంగా ఉంది. అక్కడ నవీన్ యాదవ్కు టికెట్ ఇవ్వడంలో కాంగ్రెస్ పార్టీ సఫలీకృతమైందని చెప్పి అక్కడ రాజకీయ నాయకులు మాట్లాడేటువంటి మాటలు. అయితే భారతీయ జనతా పార్టీ అక్కడ ఒక రెడ్డి నాయకుడిని అక్కడ వాళ్ళు నిలిపారు. భారతీయ జనతా పార్టీలో ఒక రెడ్డి అభ్యర్థిని అక్కడ నిలబెట్టడం జరిగింది. వారు మాట్లాడేటువంటి మాటలు సరే, భారతీయ జనతా పార్టీ అంటే సహజంగా హిందూ కార్డుతోటి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలో పోటీ ఉందన్నట్టు కొంత ప్రజలలో ఉన్నటువంటి మాట. బీఆర్ఎస్ పార్టీ అక్కడ మాగంటి గోపీనాథ్ గతంలో ఎమ్మెల్యేగా ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యే కాబట్టి మాగంటి గోపీనాథ్ మరణం తర్వాత అక్కడ బీఆర్ఎస్ పార్టీకి వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ మరణించిన తర్వాత ఉప ఎన్నికలో భాగంగా వారి సతీమణికి సరే అక్కడ వాళ్ళు కలిసి వస్తుందని ఇచ్చిర్రో లేకపోతే ఎమ్మెల్యే అక్కడ వారు మాగంటి గోపీనాథ్ లేరు కదా, సరే వారి ప్లేస్లో ఇంకా వాళ్ళకి కాకపోతే వేరే ఇస్తే బాగుండదని చెప్పి ఇచ్చిరాము. కానీ అక్కడ మాగంటి సునీత గారిని అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. సరే, ఈ మూడు పార్టీలలో ఒకరు రెడ్డి వర్గానికి సంబంధించిన వారైతే మరొకరు కమ్మ వర్గానికి సంబంధించిన వారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి నినాదం, ప్రజల్లో వినిపిస్తున్నటువంటి నినాదం ఏదైతే ఉందో, మేము బీసీ కార్డును ఉపయోగించి బీసీని అక్కడ అభ్యర్థిగా నిలబెట్టి మేము ఎన్నికల్లోకి వెళ్తున్నాం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఆయుధంగా మలుచుకొని వెళ్తున్నది. అయితే నిన్న మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడినటువంటి మాటలు అమీర్పేట్ ఎర్రగడ్డ సంబంధించినటువంటి అమీర్పేట్ ఒక మీటింగ్లో మాట్లాడినటువంటి మాటలు ఈనాడు పేపర్లో వచ్చినాయి. దాన్ని ఒకసారి చదివే ప్రయత్నం చేస్తా. అక్కడ మున్నూరు కాపు నేతల మీటింగ్లో భాగంగా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గురించి మహేష్ కుమార్ గౌడ్ గారు అక్కడ మాట్లాడడం జరిగింది. ఏంటంటే అది 42% రిజర్వేషన్లకు కాంగ్రెస్ పార్టీ అనుకూలం అని చెప్పి అక్కడ మాట్లాడడం జరిగింది. అయితే నేను ఒకసారి మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడినటువంటి మాటలను ఒకసారి చదివి వినిపిస్తాను, దాని తర్వాత చెప్పే ప్రయత్నం చేస్తాను. బీసీ రిజర్వేషన్లకు కాంగ్రెస్ పోరాటం ఆదర్శనీయమని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ గారు నిన్న జరిగినటువంటి మున్నూరు కాపు నేతల సమావేశంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా మాట్లాడారు. తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం పోరాడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం తీరు ఆదర్శనీయమని పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పేర్కొన్నారు. దీన్ని దేశం మొత్తం గమనిస్తుందని తెలిపారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతుగా ఎర్రగడ్డలోని మెజెస్టిక్ గార్డెన్స్లో నిర్వహించిన మున్నూరు కాపుల ఆత్మీయ సమ్మేళనంలో మహేష్ కుమార్ పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ బీసీలకు నాయకత్వ అవకాశాలు కల్పిస్తుందన్నారు. భారాసలో బీసీలకు పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా చేయగలరా అని ప్రశ్నించారు. భాజపా నాయకులకు చిత్తశుద్ధి ఉంటే ఒక్క రోజులోనే బీసీ రిజర్వేషన్లు చట్టంగా మారుతాయన్నారు. నవీన్ యాదవ్కు మున్నూరు కాపుల మద్దతు ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు. సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకరు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసు, వి హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు. మున్నూరు కాపుకు సంబంధించినటువంటి మీటింగ్లో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా. అయితే ప్రధానంగా ప్రజలలో వస్తున్నటువంటి మాట, కాంగ్రెస్ పార్టీ బీసీ అభ్యర్థిని నిలబెట్టింది ఓకే, కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అన్యాయాలను ఏదైతే కాంగ్రెస్ పార్టీలో రెడ్డి నాయకత్వంలో బీసీ నాయకులు అణిచివేయబడుతున్నారు. ఏదైతే ప్రధానంగా చూసుకుంటే మనకి ఇక్కడ పాలకుర్తి నియోజకవర్గంలో దేవరుప్పుల మండలం, పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పుల మండలం ఏదైతే ఉందో అక్కడ ఒక బీసీ నాయకుడు, గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడు పెద్ది కృష్ణమూర్తి గౌడ్ గారు అక్కడ ఒక ఆధిపత్య ధోరణితోటి ఏదైతే అక్కడ యశస్విని రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే అక్కడ యశస్విని రెడ్డి గారు అత్తగారు అయినటువంటి ఝాన్సీ రెడ్డి గారు వారి కబంధ హస్తాల్లోకి రాజకీయ పార్టీని అక్కడ ఏదైతే మన పాలకుర్తి నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ లీడర్లందరినీ, అయితే ప్రధానంగా దేవరుప్పుల మండల అధ్యక్షుడు, మాజీ మండల అధ్యక్షుడు పెద్ది కృష్ణమూర్తి గౌడ్ గారిని ఇబ్బందులు పెడుతున్నారు. అయితే మాట్లాడుతున్నారు. అదే పెద్ది కృష్ణమూర్తి గౌడు పార్టీకి చాలాసార్లు లేఖలు రాసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే పార్టీలో ఇలాంటి మాటలు మాట్లాడే ముందు కొంచెం ఆలోచించుకొని మాట్లాడాలని చెప్పి కొంతమంది ప్రజల అభిప్రాయంగా తెలుస్తున్నది. ఏదైతే అక్కడ ఝాన్సీ రెడ్డి కబంధ హస్తాల్లో బహుజన నాయకుడు పెద్ది కృష్ణమూర్తి గౌడ్ గారు, అలాగే ఆ మండలానికి సంబంధించినటువంటి నాయకులందరికీ చాలామంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు ఏవైతే ఉన్నారో అక్కడ ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి యశస్విని రెడ్డి, సరే యశస్విని రెడ్డి అత్తగారు అక్కడ పెత్తనం చెలాయిస్తూ బహుజన నాయకులకు అన్యాయం చేస్తున్నారు. బీసీ కార్డుతో ముందుకెళ్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో తమ పార్టీలోనే ఇట్లాంటి అంతర్గతమైనటువంటి విషయాలు సరిచేసుకొని ఈ 42% బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడితే బాగుంటుందని కొంతమంది ప్రజల అభిప్రాయం. ఎందుకంటే అక్కడ ఒక రెడ్డి నాయకురాలి చేతిలో, రెడ్డి నాయకుల చేతిలో బహుజనుడు ఇబ్బందులు పడుతుంటే చూస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము 42% రిజర్వేషను, 42% రిజర్వేషను కాంగ్రెస్ పార్టీ నాయకులకు అవకాశాలు కల్పిస్తానని చెప్తున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి మాటల్లో కొంత అబద్ధం ఉంది అని స్పష్టంగా కనపడుతుందని చెప్పి ప్రజల అభిప్రాయం. ఏదైతే అక్కడ రెడ్డి నాయకురాలు ఉన్నారో వారి చేతిలో ఇబ్బంది పడుతున్నటువంటి బహుజనులకు మీ పార్టీలో ఫస్ట్ సరిచేయండి, దాని తర్వాత 42% రిజర్వేషన్ ప్రక్రియ గురించి ఆల్రెడీ బీసీ నాయకులు కొన్ని గత ఏండ్ల నుంచి కొట్లాడుతున్నారు. అది ఈరోజు బిగుసుకొని పైకి వస్తున్నది. అయితే దాన్ని పట్టుకొని రాజకీయంగా లబ్ధి పొందాలని కాంగ్రెస్ పార్టీ చూస్తున్నది. కానీ ఆచరణలో మాత్రం రెడ్డీలు చెప్తున్నట్టే కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. పైకి మాత్రం ఓట్ల కోసం బీసీ మాటలు మాట్లాడుతున్నారనే ధోరణి ప్రజలలో ఉన్నది. అబద్ధాలు మాట్లాడుతున్నారనేటువంటి అభిప్రాయం ప్రజలలో ఉన్నది. ఫస్ట్ పాలకుర్తి దేవరుప్పుల మండలానికి సంబంధించినటువంటి విషయాల పట్ల దాన్ని సరిచేసుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్ ప్రక్రియ గురించి మాట్లాడి ముందుకెళ్తే చాలా బాగుంటుందని.